ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయము మోషే ఇస్రాయేలీయులందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరల ఇట్లనెను నేడు నేను నూట ఇరువది ఏండ్ల ఇక ఇకమీదట నేను వచ్చిచిపోవచ్చునుండలేను యహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను నీ దేవుడైన యహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నసింపజేయును నీవు వారి దేశమును స్వాధీనపరచుకుందువు యహోవా సెలవిచ్చియున్నట్లు యహోశువనీ ముందుగా దాటిపోవును యహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సిహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమీ చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనములకును చేయును నేను మీ కాజ్ఞాపించిన దానినంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యహోవానీ చేతికి వారిని అప్పగించును నిబ్బరము గలిగి ధైర్యముగా నుండు భయపడకుడి వారిని చూచి దిగులుపడకుడి నీతోకూడా వచ్చువాడునీ దేవుడైన యహోవాయే ఆయన నిన్ను విడువడు నిన్నెడు బాయడు మరియు మోషే యహోశువను పిలిచి నీవు నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము యహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణము చేసిన దేశమునకు నీవు కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను నీ ముందర నడుచువాడు యెహోవా ఆయన నీకు తోడయ్యుండును ఆయన నిన్ను విడువడు నిన్ను ఎడబాయడు భయపడుకుము విస్మయమొందకుమని ఇస్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను మోషే ఈ ధర్మశాస్త్రమును వ్రాసి యహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీయులకును ఇస్రాయేలీయుల పెద్దలందరికినీ దాని నప్పగించి వారితో ఇట్ల నేను ప్రతి ఏడవ సంవత్సరాంతమునా అనగా నియమింపబడిన గడువు సంవత్సరమునా నీ దేవుడైన యహోవా ఏర్పరచుకుని స్థలమందు ఇస్రాయేలీయులందరూ ఆయన సన్నిధిని కనబడి పర్ణశాలల పండుగను ఆచరించినప్పుడు ఇస్రాయేలీయులందరి ఎదుట ఈ ధర్మశాస్త్రమును ప్రకటించి వారికి వినిపింపవలెను మీ దేవుడైన యహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకునునట్లు పురుషులేమి స్త్రీలేమి పిల్లలేమి నీ పురములలోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకునుటకై అందరినీ పోగుచేయవలెను ఆలాగు నేర్చుకొనిన యెడల దాని నెరుగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరచుకునుటకు యోదాను దాటబావుచున్న దేశమునూరు బ్రతుకు మీ దేవుడైన యహోవాకు భయపడుట నేర్చుకుందురు మరియు యహోవా చూడుము నీ మరణ దినములు సమీపించెను నీవు యహోశువను పిలిచి నేనతనికి ఆజ్ఞలిచ్చినట్లు ప్రత్యక్షపు బుడారములో నిలువుడని మోషేతో సెలవీయగా మోషేయుహోషువయు వెళ్లి ప్రత్యక్షపు బుడారములో నిలిచిరి అచ్చట యహోవా మేఘస్తంభములో ప్రత్యక్షమాయెను ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారముపైని నిలువగా ఎహోవా మోషేతో ఎట్ల నేను ఇదిగో నీవు నీ పితరులతో పండుకొనబోవుచున్నావు ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరివారి నుందురో ఆ జనుల మధ్యను వ్యభిచారులై ఆ అన్యుల దేవతల వెంట వెళ్లి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు కావున నా కోపము ఆ దినమున వారిమీద రగులు కొను నేను వారిని విడిచి వారికి విరోధినగుదును వారు క్షీణించిపోవుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి ప్రాప్తించును ఆ దినమున వారు మన దేవుడు మన మధ్య నుండకపోయినందున గదాయి కీడులు మనకు ప్రాప్తించననుకుందురు వారు అన్యదేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున నేను నిశ్చయముగా వారికి విరోధినగుదును కాబట్టి మీరు కీర్తన వ్రాసి ఇస్రాయలీయులకు నేర్పుడి ఈ కీర్తన ఇస్రాయలీయుల మీద నాకు సాక్ష్యార్థముగా నుండునట్లు దానిని వారికి కంటపాటముగా చేయించుము నేను వారి పితరులతో ప్రమాణము చేసినట్లు పాలు తేనెలు ప్రవహించు దేశమున వారిని ప్రవేశపెట్టిన తరువాత వారు తినిత్రాగి తృప్తి పొంది క్రొవ్వినవారై అన్యదేవతల తట్టు తిరిగి వాటిని పూజించినన్ను తృణీకరించిన నిబంధనను మీరుదురు విస్తారమైన కీడులు ఆపదలు వారికి సంభవించిన తరువాత ఈ కీర్తన వారి ఎదుట సాక్షిగా నుండి సాక్ష్యము పలుకును అది మరువబడక వారి సంతతి నుండును నేను ప్రమాణము చేసిన దేశమున వారిని నేడే వారు చేయు ఆలోచన నేనెరుగుదును అనును కాబట్టి మోషే ఆ దినమందే ఈ కీర్తన వ్రాసి ఇస్రాయేలీయులకు నేర్పెను మరియు యహోవా నూను కుమారుడైన యహోషువ్వకు ఇలాగు సెలవిచ్చను నీవు నిబ్బరము గలిగి ధైర్యముగా నుండుము నేను ప్రమాణపూర్వకముగా వారికిచ్చిన దేశమునకు ఇస్రాయేలీయులను నీవు పోవలెను నేను నీకు తోడయ్యుందును ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు శాంతముగా వ్రాయుట ముగించిన తరువాత మోషే యహోవా నిబంధన మందసమును మోయులేవీయులను చూచి ఆజ్ఞాపించినదేమనగా మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని మీ దేవుడైన యహోవా నిబంధన మందసపు ప్రక్కన ఉంచుడి అది అక్కడ మీద సాక్ష్యార్థముగా ఉండును నీ తిరుగుబాటును నీ మూర్ఖత్వమును నేనెరుగుదును నేడు నేను ఇంక సజీవుడనై మీతో ఉండగానే ఇదిగో మీరు ఎవో మీద తిరుగుబాటు చేసి నేను చనిపోయిన తరువాత మరి నిశ్చయముగా తిరుగుబాటు చేయుదురు కదా మీ గోత్రముల పెద్దలనందరిని మీ నాయకులను నా యొద్దకు చేయుడి ఆకాశమును భూమిని వారిమీద సాక్షులుగా పెట్టి నేను ఈ మాటలను వారి వినికిడిలో చెప్పెదను ఏలైనగా నేను మరణమైన తరువాత మీరు బొత్తిగా చెడిపోయి నేను మీకు అజ్ఞాపించిన మార్గమును తప్పుదురనియు ఆ దినముల అంతమందుకీడు మీకు ప్రాప్తమగుననియు నేనెరుగుదును మీరు చేయు క్రియల వలన యహోవాకు కోపము పుట్టించునట్లుగా ఆయన దృష్టికి కీడైనదాని చేయుదురు అప్పుడు మోషే ఇస్రాయలీ ఇల సర్వ సమాజము యొక్క వినికిడిలో ఈ కీర్తన మాటలు శాంతముగా పలికెను